అందరికీ నమస్కారం అండి. మాది ముమ్మిడివరం నియోజకవర్గం. నా పేరు సాంబోని వీరభద్రరావు. నేను చెట్టుపల్లి కులస్తుని. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అన్యాయం జరిగిందని మీరు హక్కును చేర్చుకుని మొదటి టికెట్ ప్రకటించి, జాయిన్ అయిన రోజున మొదటి టికెట్ ప్రకటించి మాకు మాకు మా కులానికి ఎంతో న్యాయం చేసినట్టుగా మేము భావించాం. ఈ రోజు వరకు కూడా అట్టడుగు స్థాయి నుంచి పార్టీని ఎంతో బలోపేతం చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న నలభై లక్షల మంది చెట్టుబల్లీల్లో ఒక్కడవాడిగా ఈయన పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో దగ్గరగా పది లక్షల మంది చెట్టుబల్లీలో ఓటర్లు ఉన్నారు. కానీ ఈయన ఒక్కడే ఈ పార్టీలో పనిచేస్తూ ఈ పార్టీని ముమ్మిడివరం నియోజకవర్గాన్ని కాదు, ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే ఏదో పెద్ద స్థాయిలో చూపించుకుంటూ వస్తున్నారు. ఈ రోజున పొత్తులో భాగంగా ఈ రోజు వరకు కూడా బాలకృష్ణ గారికి మీ మీద చెరగని మొదలుతో నా దేవుడు అంటూ కూడా తిరుగుతూ ఉన్నాడు ఆయన. అందుకోసం మా మనోభావాలు దెబ్బతినకుండా మా కుల వ్యవస్థని మా సంఘాల్లో కానీ మమ్మల్ని కూడా చాలా ఎ- ఎత్తుగా బా బాగా చూస్తారని, అదేవిధంగా బాలకృష్ణ గారికి మంచి స్థానం కల్పిస్తారని, ఈ తూర్పుగోదావరి జిల్లాలోనే ఏదో స్థానంలో ఆయన నిలబెట్టి న్యాయం చేస్తారని ఈ ఈ ము- ఈ ఈ యొక్క స- సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై జనసేన, జై పితాని.